దేశంలో అతి పవిత్రమైన వృక్షం వేప. కొన్ని ప్రాంతాల్లో వేపను లక్ష్మీదేవిగా కొలిచే సాంప్రదాయం ఉంది. వేప గాలి సోకిందంటే చాలు ఎలాంటి రోగమైనా దూరమవుతుందంటారు మన పూర్వీకులు. కాబట్టే సర్వరోగ నివారణిగా పేరు పొందింది వేప. అలాంటి దివ్యమైన ప్రయోజనాలు కలిగిన వేప చెట్టుకు ఈ ఏడాది టీదోమ, ఇతర చీడపీడల రూపంలో ఆపదొచ్చింది. ప్రకృతే వేప చెట్లను రక్షించుకుందా అన్నట్లుగా ప్రమాదం నుంచి బయటపడి ఎండిన చెట్లన్నీ ఉగాది నాటికి కొత్త చిగురుతో, నిండు పూతతో కొత్త కళను సంతరించుకున్నాయి. సాగురంగంలో వేపకు ప్రాముఖ్యత ఉంది. చీడపీడల నివారణకు వేప ఉత్పత్తులైన వేప పిండి, వేప గింజల కషాయం, వేప నూనెల్ని విరివిగా ఉపయోగిస్తారు. సేంద్రియ సేద్యం చేసే సాగుదారులకు వేప ఓ దివ్య ఔషధం. వేరుపురుగులున్నా తొలి దశలో పురుగులను నివారించాలన్నా శాస్త్రవేత్తలు, నిపుణులు చెప్పేది ఒక్కటే మాట, అదే వేప మందులు వాడమని. వేప పిండి క్రిమిసంహారకంగానూ సేంద్రియ ఎరువుగానూ పనిచేస్తుంది. అదేవిధంగా వేప మందులను ముందు జాగ్రత్తగానూ గుడ్డు పిల్ల పురుగుల దశలో వాడుకుంటే సమర్థవంతంగా పనిచేస్తాయి. రసాయనాలతో పర్యావరణం, పంట ఉత్పత్తులు కలుషితమవుతున్న వేళ సురక్షితమైన, ప్రకృతి హితమైన వేప మందుల వాడకం వల్ల రైతుకు ఎంతో మేలు జరుగుతుంది. వేప గింజల్ని ఆరబెట్టి గింజల నుంచి నూనె తీసిన తర్వాత వేప చెక్కను పంట వేసే ముందు చివరి దుక్కిలో వేసుకోవటం వల్ల ఎరువుగా ఉపయోగపడటంతో పాటు నేలలో చీడపురుగులేవైనా ఉంటే వాటిని నివారించవచ్చు. వేప చెక్క క్రిమి సంహారక మందుగాను ఉపయోగపడుతుంది. సాధారణంగా పంటలకు ఎకరానికి 200 కిలోల వేపపిండిని చివరి దుక్కులో వేసుకోవాలి. అదేవిధంగా పురుగుల దశల్ని బట్టి వేపను పిండి రూపంలో భూమికి అందిస్తే మంచి ప్రయోజనాలు ఉంటాయి. నెమటోడ్స్ నివారణలోనూ వేప చెక్క బాగా పనిచేస్తుందని నిపుణులు చెప్తున్నారు. చీడపీడల నివారణకు వేప నూనెను, వేప గింజల కషాయాన్ని ఎక్కువగా వినియోగిస్తున్నారు రైతులు. ఈ వేప నూనె కషాయంలో వికర్షక శక్తి ఉంటుంది. ఒకసారి వేప నూనెను పంటలపై పిచికారీ చేస్తే చేదుతో కూడిన వాసన వల్ల పురుగులు గుడ్లు పెట్టవు. గుడ్లను లార్వాగా పొదగకుండా చేసే గుణం కూడా వేప కషాయానికి ఉంటుంది. వేప సంబంధిత మందులను పంటల మీద పిచికారీ చేసినా వాటి అవశేషాల గింజల మీద, ఆహార ధాన్యాల మీద ఉండదు. పంట నిల్వలోనూ ప్రాచీన కాలం నుంచి చాలామంది రైతులు పెసర, మినుము వంటి పంటలు నిల్వ చేసినప్పుడు వేప ఆకుల్ని నీడలో ఆరబెట్టి పొడి చేసి బస్తాలతో పాటు పొరలుగా వేసుకుంటారు.
ఆకులు కూడా క్రిమి సంహారకాలుగా పనిచేస్తాయి కాబట్టి ఎక్కువ కాలం బస్తాలను నిల్వ చేసినా పురుగులు పట్టకుండా ఉంటుంది. ఎరువుల వినియోగాన్ని తగ్గిస్తుంది. వేపతో సేద్యంలో ఇన్ని రకాల ఉపయోగాలున్నాయి కాబట్టే ప్రతి రైతు వేప చెట్లను పెంచుకోవటం అలవాటు చేసుకోవాలి. బంజరు భూముల్లో, కాలువ గట్లు, కల్లాల్లో, ఖాళీ ప్రదేశాల్లో వేప చెట్లను పెంచితే మనిషి ఆరోగ్యంతో పాటు ప్రకృతికి సహకారాన్ని అందిస్తుంది.